నేను వెళ్తాను.
ఆగు సురేఖ, కూర్చో. కూర్చోమన్నానా? నేను ఆగలేను.
అయ్యగారు ఏంటిది?
సురేఖ ప్లీజ్ కోఆపరేట్ చెయ్యి ప్లీజ్, ఎక్స్ట్రా డబ్బులు ఇస్తాను.
ఏం చేస్తున్నారు? వదలండి అయ్యగారు, వదలండి
సురేఖ.
అయ్యగారు, వదల.
మంగమ్మ, ఏంటి పని పిల్లని పంపిస్తా అన్నావు, ఇంకా ఎవరు రాలేదు?
నాయన, నీ పేరు చెప్పినా మీ ఇంటి పేరు చెప్పినా మీ ఇంటి జోలికి ఎవరో రానంటున్నారు.
అలాగా? ఏ ట్రై చేయి.
ఎంత ఎతికినా ఎంత ట్రై చేసినా ఎంత జీతం ఇస్తానన్నా రావట్లేదయ్యా.
అవునా, సర్లే, వాళ్ళకి రాసి పెట్టి ఉండాలి. మనతో పాటే తినిపిస్తాం, మనతో పాటే తాగిపిస్తాం, వాళ్ళకు ఉండాలి కదా. సర్లే సర్లే, ట్రై చేయి నువ్వు. గంగారావు, అరే ఎవరైనా పని పిల్ల దొరికిందా?
ఒక అమ్మాయి దొరికిందండి.
దొరికిందా? <laughs> ఎప్పుడు వస్తుంది?
ఈవేళేనండి, ఒక గంటలో వచ్చేస్తుంది. ఆ పిల్లకి జీతం అవి ఇవి మాట్లాడుకోండి, మంచి పిల్లనే.
సరే సరేరా, ఓకేరా,
సరే మరి ఉంటా.
ఓకే ఓకే, నేను చూసుకుంటాను అంతా. <laughs> ఏ పని పిల్ల వస్తుందిరా, దాని పని నేను పడతానురా. ఈ ఫిగర్ సూపరు. అబ్బా అబ్బా. ఏమన్నుందిలే.
నమస్కారం అండి, మీకు పని మనిషి కావాలంట కదా?
నీకోసం ఎదురు చూస్తున్నాను. ఏం పేరు?
సురేఖ అండి,
ఎక్కడుంటారు?
శ్రీనగర్ కాలనీలో ఉంటా అండి.
ఓహో, ఏజ్ ఎంత పాప నీది?
అదేంటయ్య గారు, నా ఏజ్తో పనేముంది? ఇంతకు మీకు పని కావాలా వద్దా?
పనే కావాలి. మ్యారేజ్ అయిందా?
ఆ అయ్యిందిలేండి, ఇద్దరు పిల్లలు కూడా.
ఓకే, పర్లేదు. <laughs> చూడు, నీకు జీతం ఎంత కావాలి?
ఒక ఎనిమిది వేలు కావాలండి.
సరే, ఎనిమిది వేలు ఇచ్చేస్తాను. ఇదిగో అమ్మాయి, పని చాలా శుభ్రంగా చేయాలి. నాకు శుభ్రత అంటే ప్రాణం. ఇల్లు తూడ్చావనుకో అద్దంలా మెరిసిపోవాలి. కాఫీ ఇచ్చావనుకో దాని మీద నీ ఏలి ముద్రలు కూడా పడకూడదు.
అయ్ బాబోయ్, నాకు అన్నీ తెలుసండి. నేను మీకన్నా శుభ్రమండి. శుభ్రం లేని చోట నేను పనిచేయనండి.
అది వెరీ గుడ్. ఒక ముఖ్యమైన విషయం చెప్తున్నాను.
ఆ చెప్పండి.
నువ్వు ఎక్స్ట్రా పని చేసావనుకో ఎక్స్ట్రా డబ్బులు ఇస్తాను.
ఎక్స్ట్రా పని అంటే ఏంటండి?
ఎక్స్ట్రా పని అంటే తెలియదా? లేక తెలిసే నటిస్తున్నావా?
అయ్ బాబోయ్, ఎక్స్ట్రా పని అంటే ఏంటండి? నాకు నిజంగా తెలియదండి. ఇల్లు తుడవడం, అంట్లు తోవడం, టీ పెట్టడం, భోజనం పెట్టడం అంతే కదండి. ఇంకేంటండి ఎక్స్ట్రా పని?
ఎక్స్ట్రా పని అంటే ఎక్కువ ఒళ్ళించి పని చేయాలి, ఎక్కువ కష్టపడాలి, ఎక్కువ డబ్బులు తీసుకోవాలి, అంతే.
పనన్నాక ఒళ్ళుంచుతారు కదండి, నిల్చొని చేయరు కదండి. నేను ఒళ్ళుంచుతానండి.
ఇంతకీ ఎక్స్ట్రా పని అంటే అర్థమైందా?
అర్థం కాలేదండి.
సర్లే, ముందు ముందు నీకే అర్థమైద్ది. ముందు అర్జెంటుగా ఒక కాఫీ పట్టుకొనిరా,
అలాగే
నీ పనితనం ఎలా ఉంటుందో చూస్తా.
అలాగే అయ్యగారు.
అబ్బా, ఏముందిరా బాయ్, కలిపేయాలి.
అయ్యగారు కాఫీ అండి.
<laughs>
అయ్యగారు, మీరు కాఫీ తాగుతున్నారా లేక కప్పును ముద్దు పెట్టుకుంటున్నారా?
<laughs> ఊదుకుంటున్నా ఊదుకుంటున్నా.
ఆహా, తాగండి. నా వంక చూస్తారేంటి, తాగండి. అబ్బా, ఏంటి నా వంక చూస్తారేంటి, తాగండి.
ఇన్నిళ్లల్లో పనిచేశాను కానీ ఇలాంటి మెడిసిన్ నేనెక్కడా చూడలేదయ్యా. ఎలా ఉందండి కాఫీ?
ఇది టీయా? అమృతం. నీతే కానీ టీ పాయింట్ పెట్టించారనుకో, ఇక్కడ ఉన్న టీ టైం షాపులన్నీ క్లోజు.
అది కూడా అయిందిలేండి. మా ముదనష్టపు సచ్చినోడు వల్ల అది కూడా ఆపేశాను.
టీ పాయింట్ పెట్టావా?
పెట్టానండి.
రా రా కూర్చో కూర్చో కూర్చో. నీతో కొన్ని ప్రశ్నలు అడగాలి, కూర్చో.
ఏంటి ఏదో నన్ను కూర్చోమంటాడు, వీడికి ఏమన్నా మాయరోగమా? సచ్చినోడు.
రా కూర్చో, ఆలోచిస్తావే. చూడు సురేఖ, మీ ఆయన ఏం చేస్తాడు?
ఆటో తోలుతారండి.
ఆటో అంటే బాగానే సంపాదిస్తున్నాడు, నువ్వేమో ఎయిట్ థౌజండ్ సంపాదిస్తున్నావు. లైఫ్ హ్యాపీగా వెళ్ళిపోతుంది అయితే.
ఎక్కడ హ్యాపీ అండి, ఆడికి డ్రింకింగ్ హ్యాబిట్ ఉంది. ఆ డబ్బులు వాడికి సరిపోవు, నా డబ్బులు కూడా వాడేస్తున్నాడు. ఇంకెలా బతకాలండి?
నీ భర్త నిన్ను బాగా చూసుకుంటాడా?
బాగా చూసుకోవడం అంటే ఏంటండి?
అదే భార్యకుచ్చే ఇలువ ఇస్తాడా అని.
వాడు ఇచ్చినా ఇవ్వకపోయినా నాకు కాపురం చేయక తప్పదు కదండి.
సరే, నీకు అక్కా చెల్లెలు ఉన్నారా?
ఒక అక్క ఉందండి, మీరన్నట్టు ఒక చెల్లి కూడా ఉందండి.
వాళ్ళు కూడా నీ కలర్లోనే ఉంటారా అని.
ఆ ఏం చేస్తామండి, మా అమ్మ కలరు, వాళ్ళు కూడా నాలాగే ఉంటారు.
వీలైతే మీ అక్కని కానీ చెల్లిని కానీ
దేనికండి?
నీకు పనికి సాయంగా ఉంటారని.
ఆ వద్దులేండి, వాళ్ళు కూడా వేరే ఇళ్లలో పనిచేస్తున్నారు. ఇక్కడ ఇద్దరు ఎందుకండి, నేను చాలులేండి.
నిజం చెప్పాలంటే నీకు పెళ్ళైనట్టు లేదు, పిల్లలున్నట్టు లేదు, అంత అందంగా ఉన్నావు.
అందరూ ఇలాగే అంటారండి. ఏం చేస్తాం, నా కర్మ ఇలా తగలడింది. అది సరేగానయ్యి, ఎందుకు వంట ఏం చేయమంటారు అయ్యగారు?
నీకు నచ్చింది చెయ్యి,
అదేంటండి, మీకు నచ్చింది చేయాలి కదా, మీ ఇల్లు కదండి, మీరే చెప్పాలి.
నీకు నచ్చింది చెయ్యి.
నాకు నల్లిబొక్కల కూరంటే ఇష్టమండి, వండమంటారా?
ఆ వండు, తప్పేముంది, నాకు ఇష్టమే కదా. నీ కాఫీ తాగిన తర్వాత నీ కూర తినాలని తెగ ఆశగా ఉంది, తెగ ఆశగా ఉంది.
నీ కూర తినాలని తెగ ఆశగా ఉంది, ఇప్పుడే తినేయాలని ఆశగా ఉంది.
ఉమ్, ఏంటి ఏదో ఎదవా.
వండు, పర్వాలేదు.
ఆ, అలాగే అయ్యగారు.
అబ్బబ్బబ్బా, మామూలుగా లేదు, నరాలు కట్ అయిపోతున్నాయి. ఓ కంట్రోల్. చూస్తా.
ఏంటీడు తేడాగా ఉన్నాడు? అమ్మో, నేను జాగ్రత్తగా ఉండాలి.
రే, పేమెంట్లన్నీ క్లియర్ చేశాను, ఇంకెవరు నాకు ఫోన్ చేయొద్దు. ఊ అంటావా, ఊ అంటావా. ఈ సురేఖ ఏం చేస్తుందో. సురేఖ, సురేఖ, కొంచెం ఈ రూమ్ క్లీన్ చేయి వచ్చి.
ఉమ్, ఉమ్. ఏంట్రా బాబు ఇంత దుమ్ముంది. హ్మ్. అమ్మా.
అబ్బో, మామూలుగా లేదుగా. ఈ ఆటో వాడు ఎవడో కానీ మంచి ఫిగర్ దొరికింది, మనం కూడా ట్రై చేయాలి ఎలాగోలా.
ఉమ్. ఛ.
సురేఖ, ఎంతసేపు అక్కడే దూరుస్తావేంటి? ఇక్కడ సోఫాల కింద కూడా తోడు.
అలాగే అయ్యగారు.
అబ్బా, పట్టు పట్టాల్సిందే. ఆహా.
అయ్యగారు ఏంటలా చూస్తారు?
ఏం లేదు ఏం లేదు. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
కాళ్ళెత్తండి అయ్యగారు. అయ్యగారు కాలెత్తండి. అయ్యో అలా కాదండి, మామూలుగా ఎత్తండి.
Okay okay. అబ్బా, ఎలా వద్దా.